హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. మనం రంగురంగుల బొట్లు, రకరకాల స్టిక్కర్లు పెట్టుకుంటూనే ఉంటాము. అవి ఎన్ని పెట్టుకున్నా సరేనండి, నుదుటిన కుంకుమ పెట్టుకుంటే వచ్చే కళాకాంతులు వేరుగా ఉంటాయి కదా. అలాంటి కుంకుమను నేను ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ వేయకుండా తయారు చేశానండి. దీన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కుంకుమని తయారు చేయడానికి ఒక బౌలుని తీసుకొని ఇందులో రెండు స్పూన్లు పసుపుని వేసుకోవాలి. ఈ పసుపు వచ్చేసి నేను పసుపు కొమ్ములను తీసుకొని మారాడించిన పసుపు అండి. మీరు కావాలనుకుంటే షాపుల్లో దొరికే ప్యాకెట్ల పసుపునైనా వాడచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను సోడా ఉప్పుని, అలాగే రెండు చెక్కల నిమ్మరసాన్ని వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉన్నామంటే ఒక పది పదిహేను నిమిషాలకి ఇది కాస్త ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా రంగు మారుతుందండి. మళ్ళీ దీన్ని కలుపుకుంటూనే ఉండాలి. ఇంకొక పది నిమిషాలకి నాకు ఇక్కడ ఇలా ఆరెంజ్ కలర్లోకి అయితే వచ్చింది. ఇలా వచ్చిన దీంట్లోకి ఒక రెండు స్పూన్లు కొబ్బరి నూనెని వేసుకోవాలి. ఇలా కొబ్బరి నూనెని వేసుకొని మళ్ళీ దీన్ని పది పదిహేను నిమిషాలు కలుపుతూనే ఉండాలి. ఇందులో నేను మంచి సువాసన కోసం అని చెప్పేసి పచ్చకర్పూరాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు బాగా కలుపుకోవాలి. నాకు ఇక్కడ బౌల్ చిన్నదైందండి, అందుకని చెప్పేసి దీన్ని నేను ప్లేట్లోకి వేసుకొని ఇలా చేత్తో బాగా కలుపుకున్నామంటే ఇక్కడ చూసారు కదా, మంచి రంగులోకి వచ్చిందండి. ఇలా రెడీ అయిన దీన్ని ఒక గంట సేపు ఆరబెట్టుకొని చక్కగా ఒక కుంకుమ భరణిలోకి స్టోర్ చేసుకున్నామంటే ఎటువంటి కెమికల్స్ వేయకుండా మన చేతులతో మనమే తయారు చేసుకున్న కుంకుమ రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ శ్రావణ మాసానికి చక్కగా ఇలా కుంకుమను తయారు చేసి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులకి పెట్టండి. నేను ఇక్కడ అమ్మవారికి నేను తయారు చేసిన కుంకుమను పెడుతున్నానండి. ముందుగా గంధముతో బొట్టుని పెట్టుకొని దానిపైన కుంకుమను పెట్టుకున్నామంటే బొట్టు అనేది చక్కగా నిలబడుతుందండి, అందంగా కూడా ఉంటుంది. చూసారు కదా ఎంత అందంగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో చక్కగా ఈ శ్రావణ మాసానికి కుంకుమను తయారు చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.